ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గత రెండు రోజుల కాలంలో భారీ మరణాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో రోడ్డు ప్రమాదాలు ప్రధాన మరణాలకు కారణంగా మారుతున్నాయి. నిన్నైతే ఏదైతే జరిగిందో అది తిరుపతి జిల్లా సమీపంలోని బాకరాపేట ఫారెస్ట్ ప్రాంతంలో జరిగి ముగ్గురు మరణాలకు కారణం కాగా, ప్రస్తు ఈరోజు తాజాగా పలమనేరు చిత్తూరు మధ్యలోని mogili ghat రోడ్లో ఏడు మంది మృతులకి కారణంగా రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మనం ప్రస్తుతం mogili ghat రోడ్లో ఉన్నాము. ప్రస్తుతం మనం ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది mogili ghat road పూర్తి స్థాయి. ఈ మనం ప్రస్తుతం accident కారణంగా రోడ్డు రాకపోకలు ఒక దారిలో చేస్తుండగా, ఈ ప్రస్తుతం పలమనేరు నుంచి ఇనప కమ్మీలతో వస్తున్న వెహికల్ లారీ అతివేగ కారణంగానే అటుపక్క రావ వస్తున్న లారీ వేగంగా డివైడర్ దాటుకొని ఆపోజిట్ రోడ్లో వస్తున్న వెహికల్ పైకి వచ్చింది. ఈ ఘటనలో ఈ దారిలో వస్తున్న తిరుపతి నుంచి తిరుపతి అలిపిరి డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సు బెంగళూరుకి వెళ్తుంది ప్రయాణికులతో. ఈ బస్సు చిత్తూరు దాటుకొని బంగారుపాలెం మీదుగా పలమనేరుకి వెళ్తున్న క్రమంలో బస్సులోని బస్సు ముందు వస్తుండగా ఆపోజిట్లో లారీ అతివేగంగా వచ్చి బస్సును అయితే ఢీకొంది. ఈ బస్సు బస్సును ఢీకొన్న వేగానికి ఆర్టీసీ బస్సు ఇటుపక్క నుంచి మరోవైపుకు మారిపోయి బస్సులోని ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఇందులో ముప్పై మూడు మంది వరకు ప్రయాణికులు ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఇందులో ఇరవై ఐదు మందిని పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా, అందులో అత్యవసర చికిత్స అవసరమైన ఎనిమిది మందిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మనం మరోవైపు బస్సును ఢీకొన్న లారీ వెనకాల మరో లారీని ఢీకొనింది. ఈ లారీలో గ్రానైట్ రాళ్ళు ఉన్నాయి. ఈ గ్రానైట్ రాళ్ళు పూర్తి స్థాయిలో బయటకు రాకపోవడంతో ప్రమాదం మరింత తగ్గిందని చెప్పొచ్చు. ఇదే కానీ ఈ లారీలోని గ్రానైట్ రాయి కానీ బయటపడింటే పూర్తి స్థాయి మరింత మరణాలు పెరిగే అవకాశం అయితే ఉంది. మనం స్క్రీన్ మీద చూస్తున్న ఈ లారీయే ప్రమాదానికి కారణం. పూర్తి స్థాయి నిర్లక్ష్యంతోనే ఈ అటుపక్క వస్తున్న లారీ అతివేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టయితే తెలుస్తుంది. ప్రమాదానికి కారణమైన లారీ ముందర భాగం పూర్తిగా నలిగిపోయింది. ఇందులోని గాయపడిన వారితో పాటు మృతులు ఇనప కమ్మీల కింద ఇరుక్కొని చాలా తీవ్రమైన గాయాలతో మరణించారు. గత రెండు రోజుల కాలంలో జరుగుతున్న మరణాలపై అటు చిత్తూరు ఇటు తిరుపతి జిల్లాలకు సంబంధించిన పోలీసులు అయితే ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి ఘాట్ రోడ్లలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఎలాంటి మరణాలకు కారణం కాకుండా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది.
సంఘటన చాలా దురదృష్టకరం. సంఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తం కావడం, వారికి సంబంధించి పలమనేరు హాస్పిటల్లో అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడే ఉండి వాటిని పర్యవేక్షిస్తూ ఇక్కడి నుంచి మెరుగైనటువంటి వైద్యం కోసం బయటకు తీసుకెళ్ళడం, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళను ఇక్కడ చేయగలిగినటువంటి ట్రీట్మెంట్ చేయగలిగినటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడే పెట్టి పూర్తి స్థాయిలో వాళ్ళను బాగు చేసి పంపించేటువంటి కార్యక్రమం కూడా చూస్తూ ఉన్నారు. అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. వారందరినీ కూడా మరి ఇది విధి, ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ సంఘటన జరగడం కూడా నిజంగా కూడా చాలా బాధాకరం. దానికి సంబంధించి ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా ఆ కుటుంబాలను ఆదుకోవడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
Mogili ghat వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృతి చెంది సుమారుగా ఇరవై మందికి పైగా గాయాల పాలయ్యారు. చాలా దురదృష్టకరం. ఏ కారణం లేకుండా బస్సులో ప్రయాణిస్తున్నటువంటి వారి మరణం అనేది చాలా ఆందోళన, ఆవేదన కలిగించింది. అయితే ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఇప్పటికే అక్కడ మృతి చెందినటువంటి వారి కుటుంబ సభ్యులకి, క్షతగాత్రుల యొక్క కుటుంబ సభ్యులకి కుటుంబ సభ్యులు వివరాలు తీసుకుని పోలీసులు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఘటన జరిగిన వెంటనే అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మొదలుకొని అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు సకాలంలో స్పందించి ఎవరెవరిని ఎక్కడెక్కడికి తీసుకెళ్లాలన్నటువంటి అంశం మీద సకాలంలో స్పందించడం జరిగింది. పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారుగా ఇరవై ఐదు మందికి ప్రాథమిక చికిత్స చేసి అవసరమైన వారిని మెరుగైనటువంటి చికిత్స కోసం చిత్తూరుకి, కొంతమందిని స్విమ్స్కి కూడా తరలించడం జరిగింది. ఇప్పటికే దీనిపైన ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష చేయడం జరిగింది. ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నటువంటి విషయం ఆరా తీసి ముఖ్యమంత్రి కార్యాలయం కూడా జిల్లా కలెక్టర్ గారికి సమాచారం ఇచ్చారు. మాకు కూడా సమాచారం ఇచ్చారు, దగ్గరుండి చూసుకోమని.